వీడియో చూడగానే
మన రీసెంట్గా ఎన్జేసిఎస్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. ఆ సబ్ కమిటీ సమావేశంలో బిఎంఎస్, INTUC, HMS సంతకం పెట్టారు. మనం AITUC సంతకం పెట్టలేదు. ఏ విషయం మీద అది మాత్రం చూడలేదు కదా. మనకి ఇంట్రెస్ట్ steel ప్లాంట్ కోసం మనం సంతకం పెట్టలేదు, అగ్రిమెంట్ అవ్వలేదని చెప్పి మనం ప్రచారం చేస్తున్నాం. నైట్ షిఫ్ట్ అలవెన్స్ 180 రూపాయలు పెంచుతూ మేనేజ్మెంట్ ఒక ఇది చేసింది. దాని మీద అలవెన్స్లో INTUC, బిఎంఎస్, HMS సంతకం పెట్టి AITUC మనం సంతకం పెట్టలేదు. కారణం ఏంటి? ఒకటే కారణం, బయోమెట్రిక్ అటెండెన్స్ ఎవడైతే రికార్డ్ చేసుకుంటాడో ఆడికి నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఇస్తానని మేనేజ్మెంట్ రాసింది. బయోమెట్రిక్ అటెండెన్స్ ఎవడైతే రిజిస్టర్ చేసుకుంటాడో ఆడికే నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఇస్తాము అని చెప్పేసి వాడు రాశాడు. అయినా సరే సంతకం చేస్తాడు. అది అలవెన్స్. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, నువ్వు సంతకం పెట్టావు, సంతకం పెట్టలేదు, CITU సంతకం పెట్టలేదు కాబట్టి జీతం ఇవ్వలేదని అంటున్నారు. కానీ 3 యూనియన్లు సంతకం పెట్టి ఆ సంతకం యొక్క వాల్యూ ఏంటి? 3 యూనియన్లు సంతకం పెడితే ఎందుకు శాలరీస్ పెరగట్లేదు? నేను సంతకం పెట్టాను, నా సంతకానికి వాల్యూ ఏంటని చెప్పేసి ఎవడు అడగట్లా. మనం కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. CITU సంతకం పెట్టలేదు కాబట్టి జీతాలు రాలేదు, పెరగలేదు అని చెప్పేసి వాడు అంటుంటే మనం వింటున్నాం, జనాలు కూడా వినేస్తున్నారు. ఓకే, CITU సంతకం పెట్టలేదు, రాలేదు, నీ సంతకానికి వాల్యూ ఏంటి? నువ్వు సంతకం పెట్టినా మేనేజ్మెంట్ జీతం పెంచలేదని అంటే నువ్వెందుకు మేనేజ్మెంట్ ఫైట్ చేయట్లేదు? నీ సంతకం పెట్టినా మేనేజ్మెంట్ నేను గుర్తించలేనప్పుడు నువ్వు ఎందుకు అసలు యూనియన్గా ఉండాలి అని చేసి పోవచ్చు కదా. ఈ క్యాంపెయిన్లో మళ్ళీ వెళ్ళామనుకోండి, అదేం చెప్తాడు సమాధానం? ఏం చెప్పలేడు. అంటే ఆ క్యాంపెయిన్లో మనం వెళ్ళట్లేదు. ఏంటంటే ఏదో జరుగుతుందిలే జరగనివ్వండి అని చెప్పేసి అంటున్నాం. కానీ మన ఫ్యూచర్ మన చేతిలో ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవట్లేదు. మన ఫ్యూచర్కి సంబంధించింది. ఫిబ్రవరి 2వ తారీఖు బోర్డు మీటింగ్ అయిన తర్వాత యూనియన్ ఎలక్షన్స్ కనుక వెళ్లకుండా మనం కనుక ఒక సంతకాన్ని గట్టిగా వెళ్ళున్నట్టయితే తప్పనిసరిగా మన శాలరీస్ అనేవి పెరుగుండేవి. కానీ అలాగే వెళ్ళనివ్వకుండా చేసింది ఏంటి? ఎలక్షన్కి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మాట్లాడేసి డైరెక్ట్గా steel ప్లాంట్ ఎంప్లాయీస్ CITU మనం ఆ రోజు చెప్పాం, 30 సంవత్సరాల చరిత్ర steel ప్లాంట్లో ఎప్పుడూ కూడా కమిషనర్ వచ్చి రాగానే డేట్ ఫిక్స్ చేసి వెళ్ళిపోయింది లేదు.
ఎలక్షన్ కోసం. యూనియన్తో మీటింగ్ పెడతాడు, మీ బైలాస్ మీ మెంబర్షిప్ చూపించమంటాడు. చూపించిన తర్వాత ఇంకో మీటింగ్ పెడతాడు. మీటింగ్ పెట్టేసి అప్పుడు డేట్ అడుగుతాడు, కామన్ డేట్. ఆ తర్వాత డేట్ ఇచ్చేసి వెళ్తాడు. అలాంటిది అసలు నీకు మెంబర్షిప్ ఉందా, నీకు బైలా ఉందా, నీకు అసలు నీ రెన్యువల్ జరిగిందా, ఏ రెన్యువల్ అయినాయి, అసలు ఎజెండాలోనే లేదు. రాగానే ఫలానా డేట్న ఏప్రిల్ 14 డేట్న ఎలక్షన్ పెట్టేస్తున్నాను, ఎంతమందికి ఇష్టం ఉంది, ఎంతమందికి ఇష్టం లేదు చేసేటండి, ఇష్టం ఉంది కదా, ఓకే అయిపోయింది, క్లోజ్, ఎలక్షన్స్ పెట్టేసేది. ఇదంతా కుట్ర కదా. ఆ కుట్రను మనం ప్రచారం చేయకుండా జెండాలోకి వెళ్ళకుండా చేసే పరిశ్రమ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, ఇందాక ఏదో ఫోర్స్ ఎలక్షన్ అని ఎవరు అన్నారో అది ఎలా వెళ్ళిపోతుంది, ఎలక్షన్ కాదు. మనం ఇన్ఫర్మేషన్ షేరింగ్, ఈరోజు ప్లాంట్ పరిస్థితి ఏంటి, ప్లాంట్లో ఏం జరుగుతుంది, ఎంప్లాయీస్ చాలా టెన్షన్గా ఉన్నారు, గుర్తింపు నుండి ఎలా చెప్పట్లేదు, INTUC ఎప్పుడు చెప్పడం, కనీసం మీరన్నా చెప్పట్లేదు అని చెప్పేసి అన్నది ప్రచారం చాలా ఎక్కువ జరుగుతూ ఉంది కార్మికుల్లో. దాన్ని చేయాలని అంటే రామస్వామి లేదా అయోధ్య లేదా దాసు లేదంటే సెక్రటరీ మెంబర్ నలుగురు వచ్చేసి ఆఫీస్ దారులు వచ్చేసి చెప్పేసి అవుతుంది. మీరందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే బయటకు చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అనే ఉద్దేశంతోనే సమావేశం అనేది పెట్టుకున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.